ఏది చేసినా వంకలు పెట్టకుండా తినేవాళ్ళు మన పిల్లలు మాత్రమే. నేను ఏ రైస్ చేసినా చాలా బాగుందమ్మా, ఈరోజు నేను స్కూల్లో ఎంత త్వరగా తినేసానో తెలుసా, నా ఫేవరెట్ పెట్టావు నువ్వు అనేసి కబుర్లు చెప్తుంది అనమాట స్కూల్ నుండి వచ్చాక. రెస్టారెంట్ స్టైల్లో మనం చేసి పెట్టక్కర్లేదు, వాళ్ళు తినేలాగా చూసుకొని ఎలా చేస్తే తింటారో అలా చేసి పెడితే చాలన్నమాట. ఇక్కడ నేను క్యారెట్ పచ్చిబఠానీ రైస్ చేస్తున్నాను. కుక్కర్ గిన్నె స్టవ్ మీద పెట్టి ఆయిల్ ఒక స్పూను, నెయ్యి ఒక స్పూను వేసుకోవాలి. నెయ్యి తినని పిల్లలకి ఇలా రైస్లో నెయ్యి యాడ్ చేసి పెట్టేయండి. మా పాపకి కొంచెం అంటే కొంచెం కూడా నెయ్యి స్మెల్ కూడా పడదు. మ్యాక్సిమం నేను అన్ని రైసెస్లోనూ ఒక్క స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసేస్తాను అనమాట. ఆయిల్ హీట్ అయ్యాక రెండు లవంగాలు, ఒక చెక్క, ఒక ఇలాచి మొగ్గ, కొంచెం జీలకర్ర వేసి ఫ్రై అయ్యాక ఒక పచ్చిమిర్చి వేసి క్యారెట్ తురుము, బఠానీలు వేసి టేస్ట్కి సరిపడ ఉప్పు వేసి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకొని మగ్గనిచ్చుకొని కడిగి పెట్టుకున్న రైస్ని వేసేసి బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలన్నమాట. మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. మన రైస్ అయితే రెడీ అయిపోద్ది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఖచ్చితంగా పిల్లల లంచ్ బాక్స్కి ఇలా ట్రై చేసి పెట్టండి, వాళ్ళే తింటారు.